భగవద్గీతా పారాయణం, గానం, వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయము, అర్జున విషాద యోగము, 20, 21 శ్లోకాలు. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనుర్యుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. మహీపతే, ఓ ధృతరాష్ట్ర మహారాజా, అథ ఆ తరువాత శస్త్రసంపాతే ఆయుధ ప్రయోగము ప్రవృత్తే ప్రారంభం కాబోతూ ఉండగా కపిధ్వజ హనుమంతుడే జెండాలోని గుర్తుగా గలిగిన పాండవ అర్జునుడు వ్యవస్థితాన్ యుద్ధానికి సిద్ధంగా నిలబడి ఉన్న ధార్తరాష్ట్రాన్ దృష్ట్వా కౌరవులను చూసి ధనుః ఉద్యమ్య కపిధ్వజుడైన అర్జునుడు తన ధనస్సు ఎత్తిపట్టుకుని శత్రుపక్షం వంక పరిశీలనగా చూసి శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. కపిధ్వజుడు అంటే హనుమంతుడే జెండా చిహ్నంగా గలవాడు.
మహాభారతంలోని కథాఘట్టం ప్రకారం భీముడు సౌగంధికా పుష్పాల కోసం గంధమాదన పర్వతానికి వెళ్ళినప్పుడు అక్కడ అతడికి ఆంజనేయస్వామి దర్శనం లభించింది. ఆ సందర్భంలో భీముడి ప్రార్థన మేరకు హనుమంతుడు అర్జునుడి యొక్క జెండాలో సహజంగా ఉన్న కోతిబొమ్మ స్థానంలో స్వయంగా కూర్చుని ఉండి తన సాన్నిధ్య బలంచేత అర్జునుడి యొక్క బలపరాక్రమాలను వృద్ధి పొందింపజేస్తానని వరం ఇచ్చి ఉన్నాడు. అందువల్ల అర్జునుడికి కపిధ్వజుడు అనే పేరు ఏర్పడింది. అలా అర్జునుడి జెండాలో కూర్చుని ఉన్నందువల్ల హనుమంతుడికి భగవద్గీతోపదేశాన్ని శ్రీకృష్ణుని ముఖారవిందం నుంచి సూటిగా వినగలిగే భాగ్యం లభించింది. ఇక నక్షత్రశాస్త్ర ప్రకారంగా అర్జునుడు ఉత్తర ఫల్గుణి నక్షత్ర ప్రభావం చేత జన్మించినవాడు. ఈ నక్షత్ర సమూహం వానర ముఖాకారంతో ఉంటుంది కనుక అర్జునుడు కపిధ్వజుడు అయ్యాడని నక్షత్ర శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనుర్యుద్యమ్య పాండవః. హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత.
భగవద్గీత పారాయణం మీరింతవరకు విన్నారు. గానం, వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సెల్ నంబర్ 9397874777. మరొక సెల్ నంబర్ 9848177714. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.